Hi viewers, welcome to Aadhan. Marokonam నేను ప్రసాద్. ఎవరు ఏ పార్టీకి ఎంతమంది ఎందుకు వేస్తారో లెక్కలతో సహా తేల్చి చెప్పిన సర్వే. సాధారణంగా సర్వేలు అనగానే కొంతమంది శాంపిల్స్ తీసుకుంటారు, అది ఫోన్ సర్వే ఉంటుంది, డైరెక్ట్గా పబ్లిక్తో మాట్లాడి తీసుకున్న సర్వే ఉంటుంది. కానీ అనేక రకాలైన వృత్తులు, అనేక రకాలైన వయసు గ్రూపుల వారు, అనేక కులాల వారు, సో ఇట్లా కులాల వారీగా, వృత్తుల వారీగా, వయసుల వారీగా సర్వేలు చేసి మరి ఆ సర్వే ఫలితాలను కనుక విడుదల చేస్తే ఇంకా దానికి మించిన నమ్మటానికి సర్వే ఇంకేమైనా ఉంటుందా? సో ఇప్పుడు సేమ్ అట్లాగే ఈ సర్వే సంస్థ వాళ్ళు ఈ సర్వేకి సంబంధించి అన్ని కులాల వారిని, అన్ని వయసుల వారిని, అన్ని వృత్తుల వారిని కూడా టచ్ చేసి ఫలితాలను అయితే విడుదల చేశారు. ఇంతకీ ఆ సర్వే సంస్థ పేరేంటి అంటే పోల్ పల్స్. ఈ poll pulse survey వాళ్ళు సో అన్ని వృత్తుల వారిని, అన్ని కులాల వారిని చేశారు. సో ఎవరెవరు ఏ పార్టీకి ఎందుకు మద్దతు తెలుపుతున్నారు ఏంటి అనే అంశాలను కూడా వీళ్ళు తెలియజేశారు. సో వీడియో కొంచెం లెందీగా ఉంటుంది, వీలైనంత వరకు దాన్ని షార్ట్ చేసి చేస్తాను. సో ఇక మనం ఓట్ షేర్ కనుక తీసుకున్నట్లయితే ముందుగా tdp, janasena, bjp కి వాళ్ళు ఇచ్చిన ఓటింగ్ శాతం అంటే ఓట్ షేర్ ఎంత పడుతుందంటే యాభై ఒకటి పాయింట్ రెండు, వైసీపీకి నలభై రెండు పాయింట్ ఎనిమిది, Congress కి మూడు పాయింట్ ఆరు, ఇతరులకు రెండు పాయింట్ నాలుగు. అయితే ఇప్పుడు ఈ యాభై ఒకటి పాయింట్ రెండు కూటమికి వచ్చిన ఓట్ షేర్లో ఎవరెవరు ఎంత పర్సంటేజీ అంటే ఏ వయసుల వారు, ఏ వృత్తుల వారు అనేది కూడా చాలా చక్కగా తెలియజేశారు. సో అదేంటో చూద్దాం. ముందుగా విద్యార్థులు విద్యార్థులు వైసీపీకి ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది శాతం మంది సపోర్టివ్ గా ఉన్నారు. మరి tdp, janasena, bjp కి యాభై నాలుగు పాయింట్ ఎనిమిది శాతం, అంటే సుమారుగా సుమారుగా ఏంటి అక్షరాల పద్దెనిమిది శాతం అయితే ఉంది. సో ఇతరులకి ఎనిమిది పాయింట్ నాలుగు శాతం. ఒక్క విద్యార్థుల్లోనే అంత వ్యతిరేకత ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. సో ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది ఎక్కడ వైసీపీకి, తెలుగుదేశం పార్టీ janasena కూటమికి యాభై నాలుగు పాయింట్ ఎనిమిది. ఇది విద్యార్థుల్లో. ఇక రైతులు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కేంద్రాలు పెట్టినది ఇది అంటున్నారు చూసారు, రైతులకు సంబంధించి నలభై మూడు పాయింట్ ఆరు శాతం వైసీపీకి అనుకూలంగా ఉండగా తెలుగుదేశం, janasena, bjp యాభై ఒకటి పాయింట్ ఐదు శాతం, నాలుగు పాయింట్ తొమ్మిది శాతం ఇతరులకు ఉన్నారు. ఇక వ్యాపారస్తులు వ్యాపారస్తుల్లో వైసీపీకి ముప్పై తొమ్మిది పాయింట్ రెండు శాతం తెలుపుతున్నారు, కూటమికి యాభై ఆరు పాయింట్ నాలుగు శాతం. ఇక నిరుద్యోగులు నిరుద్యోగుల్లో వైసీపీకి నలభై రెండు పాయింట్ ఐదు శాతం, tdp janasena కి యాభై నాలుగు పాయింట్ మూడు శాతం, ఇతరులకు మూడు శాతం. ఇక ప్రైవేట్ ఉద్యోగస్తులు వైసీపీ పట్ల నలభై ఐదు పాయింట్ రెండు, కూటమికి యాభై పాయింట్ ఆరు. ప్రభుత్వ ఉద్యోగులు ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం వైసీపీకి, యాభై ఆరు పాయింట్ రెండు శాతం కూటమికి.
ఇక డైలీ లేబర్ అంటే రోజువారీ కూలీ పనులు చేసుకునేవారు నలభై ఆరు పాయింట్ ఎనిమిది శాతం వైసీపీకి, నలభై ఎనిమిది పాయింట్ ఆరు శాతం tdp janasena కూటమికి. అయితే ఇక్కడ ఏంటి అంటే వైసీపీకి కూటమికి కేవలం రెండు పర్సెంట్ మాత్రమే తేడా ఉంది, ఏది ఇక్కడ డైలీ లేబర్లో. ఇక ఇతరులు నలభై నాలుగు పాయింట్ మూడు శాతం వైసీపీకి, నలభై ఏడు పాయింట్ ఆరు శాతం ఏమో కూటమికి. సో ఇక్కడ ఏ పారామీటర్లో తీసుకున్నా సరే కూటమిదే హవా ఉంది. సో ఆ విధంగా ఇక దాని తర్వాత కులాలు, ఆంధ్రప్రదేశ్లో కులం గురించి మాట్లాడుకోలేకుండా ఉండదు కదా ఏ విషయమైనా, ఏదో పెళ్లికి సంబంధాలు చూసినట్లుగా రాజకీయం అన్నా కానీ కులపరంగానే చూస్తూ ఉంటారు. సో ఇక్కడ చూద్దాం ఏ క్యాస్ట్ వాళ్ళు ఏ పార్టీకి ఎంత వేస్తారని. రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు వైసీపీకి డెబ్బై రెండు పాయింట్ మూడు శాతం, కూటమికి ఏమో ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతం, ఎవరో వద్దు అనుకునే వాళ్ళు మూడు పాయింట్ రెండు శాతం, వీళ్ళిద్దరు కాదని. ఇక కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు వైసీపీకి ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు శాతం, కూటమికి అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం. అంటే ఇక చూడండి ఎంత ఇదిగా ఉందో. ఇక ఎవరు వీళ్ళిద్దరు కాదనే వాళ్ళు రెండు పాయింట్ ఆరు శాతం. ఇతరులకు వెళ్దాం. కమ్మ సామాజిక వర్గంలో వైసీపీకి పద్దెనిమిది శాతం, కూటమికి ఎనభై శాతం, ఇతరులు రెండు శాతం. బ్రాహ్మణ సామాజిక వర్గంలో వైసీపీకి నలభై రెండు పాయింట్ నాలుగు శాతం, tdp జనసేనకి నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం, tdp janasena bjp కి. వైశ్యులు వైసీపీ ముప్పై రెండు పాయింట్ ఆరు, కూటమికి అరవై ఐదు పాయింట్ రెండు, ఇతరులు రెండు. ఇక మైనారిటీ సోదరులు యాభై ఒకటి పాయింట్ ఐదు శాతం వైసీపీ, నలభై మూడు పాయింట్ రెండు శాతం ఏమో కూటమికి. ఇక్కడ మైనారిటీలో కాస్త పర్సంటేజ్ తగ్గింది, ఐదు పాయింట్ మూడు శాతం ఇతరులు. ఇక మాల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు అరవై ఎనిమిది పాయింట్ ఐదు శాతం వైసీపీకి, కేవలం ముప్పై శాతం మంది మాత్రమే, అంటే ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు శాతం కూటమికి. సో ఈ సామాజిక వర్గం చాలా బలంగా జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు. ఇక క్రైస్తవులు అరవై పాయింట్ రెండు శాతం మంది వైసీపీకి, ముప్పై రెండు పాయింట్ ఆరు శాతం కూటమికి, ఏడు పాయింట్ రెండు శాతం ఇతరులకి. ఇక మాదిగ సామాజిక వర్గం వారు నలభై శాతం మంది వైసీపీకి, యాభై మూడు శాతం మంది కూటమికి, ఐదు పాయింట్ ఆరు శాతం ఇతరులు. ఓబీసీలు నలభై ఆరు పాయింట్ ఐదు శాతం ఏమో వైసీపీకి, నలభై తొమ్మిది పాయింట్ రెండు శాతం ఏమో కూటమికి, నాలుగు పాయింట్ మూడు శాతం ఇతరులకి. సో ఈ విధంగా సామాజిక వర్గాల పరంగా ఉన్నది. సో వైసీపీ బాగుందా అంటే బాగుంది, గుడ్ అనేవాళ్ళు ముప్పై రెండు శాతం, బాగోలేదనే వాళ్ళు నలభై నాలుగు శాతం, యావరేజ్ అనేవాళ్ళు పద్దెనిమిది శాతం, ఏమి చెప్పలేము అనేవాళ్ళు ఆరు శాతం. So should Y S R C P continue in power for the next time? Y C P continue చేయాలా పవర్లో అని అడిగితే అవును అని నలభై ఒక్క శాతం, వద్దు అని యాభై రెండు శాతం, చెప్పలేమని ఏడు శాతం. ప్రాబ్లమ్స్ విత్ ప్రజెంట్ గవర్నమెంట్ అంట, ఏంటది? ధరల పెరుగుదల పద్దెనిమిది శాతం, అన్ఎంప్లాయ్మెంట్ పద్దె పదిహేను శాతం, రైతులకు సంబంధించి పదమూడు శాతం, ఇంకా కరప్షన్స్ అవినీతికి సంబంధించి పద్నాలుగు శాతం, మెడికల్ అండ్ హెల్త్ ఆరోగ్యాలకు సంబంధించి పన్నెండు శాతం, రోడ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఇరవై ఒక్క శాతం, ప్రాబ్లమ్స్ అన్నమాట ఇవన్నీ అదర్ ఇష్యూస్ ఏడు శాతం. ఈ విధంగా అన్ని సమస్యలు ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి, ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఇప్పుడు అవ్వదు కానీ సో అందు గురించే నేను ఇక సీట్ల విషయానికి వచ్చేద్దాం. సో పార్లమెంటరీ స్థానాల వారీగా ఇక్కడ ఏ ఏ పార్లమెంట్ సెగ్మెంట్లో శ్రీకాకుళం ఇచ్చాపురం కూటమి, టెక్కలి కూటమి, పలాస వైసీపీ, పాతపట్నం వైసీపీ, ఆమదాల వలస కూటమి, Srikakulam Y C P, Narasannapeta fifty fifty. So overall గా ఇక్కడ శ్రీకాకుళం పార్లమెంట్ సెగ్మెంట్ లో tdp కి మూడు, అంటే కూటమికి మూడు, వైసీపీకి మూడు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఒకటి. ఇక విజయనగరంకి వచ్చేసరికి ఎచ్చెర్ల వైసీపీ, రాజాం tdp, బొబ్బిలి కూటమి, చీపురుపల్లి వైసీపీ, గజపతి నగరం వైసీపీ, నెల్లిమర్ల ఫిఫ్టీ ఫిఫ్టీ, విజయనగరం కూటమి. సో ఇక్కడ కూడా కూటమికి మూడు, వైసీపీకి మూడు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఒకటి. ఇక అరకుకు వచ్చేసరికి అరకు, పాడేరు, సాలూరు, కురుపాం, రంపచోడవరం ఈ అసెంబ్లీ సెగ్మెంట్లన్నీ వైసీపీ, పార్వతీపురం, పాలకొండ ఈ రెండు మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయంట. సో అంటే వైసీపీకి ఐదు కొడుతుంది, ఫిఫ్టీ ఫిఫ్టీలో రెండు ఉంటాయి, tdp కూటమికి ఒక్కటి కూడా రాదు అరకు పార్లమెంటరీ సెగ్మెంట్లో. ఇక విశాఖపట్నంకి వచ్చేసరికి Bheemili, Visakhapatnam east, west, south, Gajuwaka, Srungavarapukota ఇవన్నీ కూడా కూటమి గెలబోతుందట. విశాఖపట్నం నార్త్ మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉంది, ఇక్కడ వైసీపీకి ఒక్కటి కూడా లేదు. ఇక తర్వాత అనకాపల్లికి వచ్చేసరికి చోడవరం, అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి, పాయకరావుపేట, నర్సీపట్నం ఇవన్నీ కూడా కూటమి, మాడుగుల మాత్రం వైసీపీ గెలవబోతుంది. సో ఆరు కూటమి, వైట్ ఒకటి వైసీపీ గెలవబోతుంది అనకాపల్లి పార్లమెంటరీ సెగ్మెంట్ నుంచి. కాకినాడకు వచ్చేసరికి తుని వైసీపీ, ప్రత్తిపాడు ఫిఫ్టీ ఫిఫ్టీ. ఇక మిగిలిన పిఠాపురం, కాకినాడ రూరల్, కాకినాడ సిటీ, పెద్దాపురం, జగ్గంపేట ఇవన్నీ కూడా కూటమి గెలవబోతుందట. ఇక రాజమండ్రికి వచ్చేసరికి రాజానగరం, అనపర్తి వైసీపీ గెలవబోతున్నట. ఇక రాజమ రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, కోవూరు, నిడుదవోలు, గోపాలపురం ఇవన్నీ కూడా కూటమి గెలవబోతుంది. అమలాపురం పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి Rampachodavaram fifty fifty, Razole Y C P. ఇది విచిత్రంగా ఉంది, ఎందుకంటే గత ఎన్నికల్లో వైసీపీ కూడా ఓడిపోయింది, అక్కడ janasena గెలిచింది. సో అమలాపురం, ముమ్మడివరం, కొత్తపేట, మండపేట ఇవన్నీ కూటమి, పి గన్నవరం వైసీపీ గెలవబోతుందట. ఇక నరసాపురం వచ్చేసరికి ఆచంట, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, ఉండి, తణుకు ఇవన్నీ కూడా కూటమి గెలవబోతుంది. తాడేపల్లిగూడెం వైసీపీ గెలవబోతుందట. ఇక ఏలూరు పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి ఏలూరు, ఉంగుటూరు, చింతలపూడి, కైకలూరు, దెందులూరు ఇవన్నీ కూటమి గెలవబోతుంది. Nuzvid fifty fifty, Polavaram Y C P గెలవబోతుందట. ఇక మచిలీపట్నంకి వచ్చేసరికి గన్నవరం, పెడన, మచిలీపట్నం, అబినిగడ్డ, పెనమలూరు ఇవన్నీ కూడా కూటమి గెలవబోతుంది. Gudivada fifty fifty, Pamarru Y C P గెలవబోతుందట. ఇక విజయవాడ పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి తిరువూరు, విజయవాడ వెస్ట్ వైసీపీ అట. విజయవాడ సెంట్రల్, ఈస్ట్, మైలవరం, నందిగామ, జగ్గయ్యపేట ఇవన్నీ కూడా కూటమి గెలవబోతుందట. ఇక గుంటూరు పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి తాడికొండ, మంగళగిరి, పొన్నూరు, తెనాలి, ప్రత్తిపాడు, గుంటూరు వెస్ట్ ఇవన్నీ కూటమి. గుంటూరు ఈస్ట్ మాత్రం వైసీపీ గెలవబోతుంది. ఇక నర్సరావుపేటకు వచ్చేసరికి పెదకూరపాడు ఫిఫ్టీ ఫిఫ్టీ, చిలకలూరుపేట కూటమి, నర్సరావుపేట వైసీపీ, సత్తెనపల్లి, వినుకొండ, గురజాల ఇవన్నీ కూటమి, మాచర్ల ఫిఫ్టీ ఫిఫ్టీ. ఇక బాపట్ల పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి వేమూరు, రేపల్లె, పర్చూరు, అద్దంకి, సంతనూతలపాడు ఇవన్నీ కూడా కూటమి. బాపట్ల ఫిఫ్టీ ఫిఫ్టీ, చీరాల వైసీపీ గెలబోతుందట. ఇక ఒంగోలుకు వచ్చేసరికి ఎర్రగొండపాలెం, గిద్దలూరు వైసీపీ గెలబోతున్నారు, దర్శి ఫిఫ్టీ ఫిఫ్టీ, ఒంగోలు, కొండేపి, మార్కాపురం, కనిగిరి ఇవన్నీ కూడా కూటమి గెలవబోతున్నట. ఇక నెల్లూరు పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి Kandukur fifty fifty, Kavali, Kovur, Nellore city, Nellore rural పక్కా tdp కూటమి, ఆత్మకూరు వైసీపీ, ఉదయగిరి ఫిఫ్టీ ఫిఫ్టీ. ఇక తిరుపతి పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి సర్వేపల్లి, సూళ్లూరుపేట, సత్యవేడు ఈ మూడు వైసీపీ గెలవబోతుంట. గూడూరు, శ్రీకాళహస్తి కూటమి గెలవబోతుంది. వెంకటగిరి, తిరుపతి ఫిఫ్టీ ఫిఫ్టీ. ఇక కడపకు వచ్చేసరికి విచిత్రంగా ఉంది, కడప అసెంబ్లీలోనే ఫిఫ్టీ ఫిఫ్టీ అట. Badvel Y C P, Pulivendula, Kamalapuram, Jammalamadugu, Proddatur Y C P, Mydukur T D P గెలవబోతుందట. ఇక రాజంపేటకు వచ్చేసరికి రాజంపేట, తంబళ్లపల్లె ఫిఫ్టీ ఫిఫ్టీ, కోడూరు, రాయచోటి, మదనపల్లి, పుంగనూరు ఇవన్నీ వైసీపీ, పీలేరు తెలుగుదేశం. ఇక చిత్తూరుకు వచ్చేసరికి Chandragiri Y C P, G D Nellore Y C P, Puthalapattu Y C P, Nagari, Chittoor, Palamaner, Kuppam ఇవన్నీ కూడా కూటమి గెలవబోతుందట. ఇక నంద్యాలకు వచ్చేసరికి Allagadda Y C P, Nandikotkur Y C P, Panyam Y C P, Nandyal Y C P, Dhone fifty fifty, Srisailam, Banaganapalle T D P కూటమి. కర్నూలుకు వచ్చేసరికి కర్నూలు కూటమి, Pattikonda fifty fifty, Kodumur Y C P, Yemmiganur T D P, Mantralayam, Adoni, Aluru ఇవన్నీ వైసీపీ గెలవబోతుంది. ఇక అనంతపూర్కి వచ్చేసరికి రాయదుర్గం, ఉరవకొండ, తాడిపత్రి, సింగనమల, అనంతపూర్ ఇవన్నీ కూటమి. Guntakal Y C P, Kalyandurg fifty fifty. Guntakal Y C P అంటే గుమ్మనూరు జయరాం, మరి అక్కడ ఆయనకి ఇచ్చారు కదా. తర్వాత ఇక ఆఖరి పార్లమెంట్ సెగ్మెంట్ అయినటువంటి హిందూపూర్, హిందూపురంలో రాప్తాడు tdp, మడకశిర వైసీపీ, పెనుగొండ, పుట్టపర్తి కూటమి, ధర్మవరం వైసీపీ, కదిరి, హిందూపూర్ కూటమి. సో ఈ విధంగా ఇక రాబోయే ఎన్నికల్లో కూటమి ఎన్ని స్థానాలు గెలవబోతుంది, వైసీపీ ఎన్ని స్థానాలు గెలవబోతుంది అనేది వివరంగా తెలియజేశారు. సో దీనిని బట్టి ఇక పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా మీరు అర్థం చేసుకోండి. సో ఓవరాల్ గా మనం చూసుకున్నట్లయితే tdp, janasena, bjp కూటమికి తొంభై ఎనిమిది నుంచి నూట నాలుగు స్థానాల వరకు గెలుచుకునే అవకాశం, వైసీపీకి యాభై నాలుగు నుంచి అరవై స్థానాలు గెలుచుకునే అవకాశం పక్కాగా. ఈ సీట్స్ నేను చెప్పేది తొంభై ఎనిమిది నుంచి నూట నాలుగు వరకు పక్కాగా, ఇక వైసీపీకి యాభై నాలుగు నుంచి అరవై వరకు పక్కాగా. ఇక ఫిఫ్టీ ఫిఫ్టీలో ఇరవై మూడు ఉన్నాయి.
సో ఫిఫ్టీ ఫిఫ్టీలో ఇరవై మూడు డిసైడ్ చేస్తా, ఎంత డిసైడ్ చేసినా ఆల్రెడీ వీళ్ళకి ప్రభుత్వం స్థాపించేంత మ్యాజిక్ నెంబర్ అయితే దాటిపోయారు కూటమి. సో ఇక ఆ ఇరవై మూడు స్థానాలు టైట్ ఫైట్ లో ఉన్నవి వైసీపీకి వెళ్ళినా కానీ ప్రభుత్వం స్థాపించే పరిస్థితి అయితే కనిపించట్లా. ఇది మొత్తానికి పరిస్థితి. అయితే నెక్స్ట్ వీడియోలో ఇదే సర్వే సంస్థ వాళ్ళు పార్లమెంటరీ సెగ్మెంట్ లో ఏ పార్లమెంట్ లో ఎవరు గెలబోతున్నారు అనేది కూడా వాళ్ళు క్లియర్ గా తెలియజేశారు. రేపు వీడియోలో మరికొన్ని కారణాలు ఇంకొన్ని నేను చెప్పలేకపోయాను ఈ వీడియోలో, ఎందుకంటే వీడియో లెంది అయిపోయిందనే ఉద్దేశంతో అవన్నీ కూడా రేపు మనం ఖచ్చితంగా ఆ వీడియోలో తెలియజేస్తాము. సో దయచేసి అర్థం చేసుకోండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పోల్ పల్స్ వారు ఎవరు, ఏ కులం వారు, ఏ వయసు వారు, ఏ వృత్తి వారు, ఏ పార్టీకి ఎందుకు ఓటు వేస్తారు అని చెప్పేసి తెలియజేసిన ఈ సర్వే సంస్థ పైన వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్కి మీ నియోజకవర్గంలో ఉన్న పరిస్థితికి వాస్తవానికి దగ్గరగా ఉందా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.